Welcome back అండి, welcome to our classes. So మరి మనం బేసిక్ మ్యాథమెటిక్స్ ఏవైతే నేర్చుకుంటున్నామో అందులో భాగంగా ఈరోజు 4th class text book నుంచి, అంటే 4th standard మన గవర్నమెంట్ స్కూల్ టెక్స్ట్ బుక్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో ఇచ్చినటువంటి సో వర్క్ బుక్స్ వెరీ వర్క్ షీట్లో ఇచ్చాడండి అన్నీ కూడాను చాలా మంచి బుక్స్. సో ప్రతి ఒక్క పిల్లవాడు అంటే 5th class 6th class చదువుతున్న ప్రతి ఒక్కరూ కూడాను ఈ బుక్స్ అన్నిటినీ కూడా ప్రాక్టీస్ చేయండి. సో చాలా మంచి బుక్స్. పేరెంట్స్ అందరూ కూడా ఈ బుక్స్ని వీలైతే మార్కెట్లో దొరుకుతాయి, లేదా జెరాక్స్ అయినా తీసుకొని పిల్లలతో ప్రాక్టీస్ చేయించండి. చాలా బాగున్నాయి బుక్స్. సో ఫస్ట్గా let's recall అంటే అంకెలను గుర్తు తెచ్చుకుందాం అని చెప్పేసి మనకి ఇవ్వడం జరిగింది. సో నేను తెలుగు మీడియంలో చెప్తాను, ఇంగ్లీష్ మీడియంలో కూడా చెప్తాను. అందరూ కూడాను అంటే బోత్ మీడియం వాళ్ళు కూడాను వినండి, ఓకేనా? సో ఫస్ట్గా చూసుకుంటే write the numeral for the following అని చెప్పేసి ఇచ్చాడు. ఇచ్చిన వాటికి ఓకేనా న్యూమరల్ రాయాలండి. మనకి ఇచ్చింది ఏంటి సార్ అంటే ఇక్కడ నెంబర్ నేమ్ ఇచ్చాడు. నెంబర్ నేమ్ ఇచ్చేసి మనల్ని నెంబర్ రాయమంటున్నాడు మనం అబ్జర్వ్ చేస్తే, ఓకేనా? Write the numeral for the following అని చెప్పేసి అన్నాడు. సో మరి ఫస్ట్గా చూసుకుంటే 6 అమ్మ. 6 అంటే మీకు అందరు తెలుసు కదా, ఇదిగో ఇది 6, 18 కాబట్టి 18, ఓకేనా? మీకు తెలిస్తే నాకంటే ముందు మీరు చేయగలిగితే కింద కామెంట్ చేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్, ఓకేనా? 71, so we know very well, 7 1 71. 243, 243 అనేది మనకి ఇక్కడ ఆన్సర్ అవుతుంది, ఓకేనా? 901, 901, 901 అనమాట. 999, 999 అంటే 999, 999, ఓకేనా? నెక్స్ట్ 1291, 1291 చూడండి 1291. సో చాలా జాగ్రత్తగా మనం రాయాలన్నమాట, ఓకేనా? సో సరిపోయింది అనుకుంటాను, మీకు అందరికీ వచ్చింది అనుకుంటాను. సో దీన్ని 6 అంటాము, ఇది 18 అంటాము, ఇదేమో 71, ఇదేమో 243, ఓకేనా? ఇదేమో 901, ఇదేమో 999, ఇదేమో 1291 అనమాట, ఓకేనా? సో మరి సెకండ్గా మనం చూసుకుంటే ఏమన్నాడు చూడండి ఒకసారి. Write the number names of the following, ఇచ్చిన సంఖ్యలను అక్షరాల్లో రాయండి అన్నాడు. నెంబర్ నేమ్స్ రాయాలి. ఇది ఎవరిది గుర్తుపెట్టారా? ఎవరు దీన్ని? 8 కాబట్టి EIGHT అని రాయాలి. 8, దీన్ని మనం 8 అంటాము, ఓకేనా? 8 అంటాం. 3 2 32, 32 ఇక్కడ రాస్తున్నాను. THIRY IRTY 30 TWO 2 32, 32, 32. ఓకేనా? మరి ఇదెవరు? 195 అంటే 195. ఓకేనా? 195, 195. దీన్నే మనం ఇక్కడ రాస్తాం తెలుగులో, ఇవ్వండి ఇక్కడ రాస్తున్నాను. ఓకేనా? 190, 195. ఓకేనా? 195. మరి ఇదెవరిది? 698 అంటే 698, 698, 698 ఇక్కడ రాస్తాను, 698, 98. మరి నెక్స్ట్ కానీ చూసుకుంటే 955. కామెంట్ చేయండి 955 ఏమవుతుందో. ఎస్, 955, 955, 955. ఓకేనా? 955 ఇక్కడ రాయినా 955. సో 900, 955. సో ఓకే, అక్కడ ఆల్రెడీ రాసాం కదా, ఇక తెలుగులో కదా రాయాలి. ఓకే, 900, 955, 955. ఓకేనా? నెక్స్ట్ వన్ చూద్దాం. 955, 999, 999. ఓకేనా? ఇది ఏమవుతుంది? 900, 999, 999 అవుతుంది. ఓకేనా? సో దీన్ని ఎలా రాస్తాము? 900, 999 అంటమ్మా 99గా రాస్తాం అనమాట. ఓకేనా? సో గుర్తుపెట్టుకోండి ఇవన్నీ కూడాను. ఓకేనా? సో మొదటిసారి ఏం చేశాడు సార్ అంటే నెంబర్ నేమ్స్ ఇచ్చేసి నెంబర్ రాయమన్నాడు. ఈసారి నెంబర్ ఇచ్చేసి నెంబర్ నేమ్ రాయమన్నాడు. ఓకేనా? ఫస్ట్ రెండు రోమన్లు క్లియర్గా ఉన్నాయా? సో చెరిగిపోతాయి ఇప్పుడు, అందుకోసమే నేను క్లియర్ చేసేస్తాను ఇదంతా కూడాను. నెక్స్ట్ రోమన్కి వెళ్దాం. Look at the next Roman కానీ మనం చూసుకుంటే third Roman, write the place And place value of the underline digits in the given numbers. చూడండి, ఇక్కడ కొన్ని నెంబర్స్ ఇచ్చాడు. ఆ కొన్ని నెంబర్స్లో ఒక డిజిట్కి అండర్లైన్ చేసి ఇచ్చాడు. ఏం చేసి ఇచ్చాడమ్మా? అండర్లైన్. చూడండి, ఇక్కడ 2 అండర్లైన్ చేసి ఉంది, ఇక్కడ 5 4 9 1 3 చేసి ఉంది. అది ఇప్పుడు ఏం రాయమన్నాడు? అది ఏ ప్లేస్లో ఉందో రాయాలన్నాడు, దాని యొక్క ప్లేస్ వాల్యూ కూడా రాయండి అన్నాడు. మరి ప్లేస్ వాల్యూస్ మనందరికీ తెలుసు కదా, చివరి నుంచి చూసుకుంటే ఒకట్లు ones, tens, hundreds, thousands, 10,000s, lakhs, 10 lakhs అని చెప్పేసి మనకి ప్లేస్ వాల్యూస్ ఉండడం జరుగుతూ ఉంటుంది. సో మరి చూసుకుంటే వన్స్ ప్లేస్లో ఉంది కాబట్టి దీన్ని మనం వన్స్ ప్లేస్ అంటాం, place of the underline digit. So ఇచ్చినటువంటి డిజిట్ అనేది ఒకట్ల స్థానంలో ఉంది. మరి దీని యొక్క ప్లేస్ వాల్యూ ఎంత అవుతుంది సార్ అంటే 2 1 జర్ 2 అవుతుంది, 2 1 జర్ 2 అవుతుంది. ఓకేనా? ఇది వన్స్, ఇది టెన్స్. అంటే 5 అనేది మనకి ఇక్కడ టెన్స్ ప్లేస్లో ఉంది, అంటే దీని అర్థం పదుల స్థానంలో ఉంది. ఎక్కడ ఉందమ్మా? పదుల స్థానంలో ఉంది కదా. దీని యొక్క ప్లేస్ వాల్యూ 5 కదా, 5 10 జారు 50 అవుతుంది, 5 10 జారు 50 అవుతుంది. Next 4 ones place, tens place, 100 ప్లేస్లో ఉంది. ఇది ఎక్కడ ఉంది సార్? 100 ప్లేస్లో ఉంది. దీన్నే మనం వందల స్థానము అంటాము, 100 ప్లేస్ అంటాం. సో మరి 4 అనేది 100 ప్లేస్లో ఉంది కాబట్టి 4 into 100 ఏమవుతుంది నాన్న? 400 అవుతుంది. 4 into 100 400 అవుతుంది. మరి ఇక్కడ 9 అనేది ఎక్కడ ఉంది? ఒకట్ల స్థానంలో ఉంది, అంటే వన్స్ ప్లేస్లో ఉందమ్మా. ఎక్కడుందండి? ఒకట్ల స్థానంలో ఉంది కాబట్టి 9 1 జారు 9 అవుతుంది. ఓకేనా? ఇక్కడ 1 వన్స్, టెన్స్, 100, 1000 ప్లేస్లో ఉందండి. ఎక్కడుందండి? థౌజండ్స్ ప్లేస్లో ఉంది. దీన్నే మనం వేల స్థానము అంటాము, వేల స్థానము అంటాము. అంటే ఒకటి అనేది వేల స్థానంలో ఉంది కాబట్టి 1 into 1000 1000 అవుతుంది. ఓకేనా? 3 వన్స్, టెన్స్, 100, 1000, మరలా 1000 స్థానంలోనే ఉంది, అంటే వేల స్థానంలోనే ఉంది 3 కూడాను. సో థౌజండ్స్ ప్లేస్లో ఉంది కాబట్టి దీన్ని మనం వేల స్థానంలో ఉంది అంటాము. సో 3 కాబట్టి 3 into 1000 ఏమవుతుంది? 3000 అవుతుంది. ఓకేనా? క్లియర్గా ఉందా? సో ఏ డిజిట్ ఎక్కడ ఉందో మనం నీట్గా రాసుకున్నాం అనమాట. దాని యొక్క ప్లేస్ వాల్యూస్ అనేవి ఫుల్గా నింపుకున్నాం. ఓకేనా? ప్లేస్ వాల్యూస్ అనేవి జనరల్గా అందరికీ రావాలి. ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసినా సరే వాళ్ళకి ఫేస్ వాల్యూ తెలియాలి, ప్లేస్ వాల్యూ తెలియాలి. దాన్ని స్థాన విలువ అంటాము, ముఖ విలువ అంటాము. ఓకేనా? క్లియర్గా ఉందనుకుంటాను. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. I mean next problem. ఈలోపు అరేంజ్ అయిపోతాయి, నేను అరేంజ్ చేసేస్తాను వీటిని. ఓకే, నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ చూడండి, ఇది తెలుగు మీడియంలో వస్తుంది. సేమే తెలుగు మీడియంలో మీరు అబ్జర్వ్ చేసుకోవచ్చు ఒకసారి. సో సేమే తెలుగు మీడియంలో రావడం జరుగుతుంది. ఇప్పుడు సెకండ్ వర్క్ షీట్కి వెళ్దాం. సెకండ్ వర్క్ షీట్లో మీరు అబ్జర్వ్ చేస్తే విస్తరణ రూపము లేదా ఎక్స్పెండెడ్ ఫామ్ అని చెప్పేసి ఇచ్చాడు. ఓకేనా? సో ఇది కూడా నెంబర్ సిస్టమ్ నుండే వర్క్ షీట్ 2. ఓకేనా? సో మరి ఇక్కడ ఎక్స్పెండెడ్ ఫామ్ లేదా విస్తరణ రూపం 58ని ఎలా రాయొచ్చు సార్ అంటే 50 + 8. మీకు కామెంట్ చేయండి మీకు తెలిస్తే. 444 అంటే 449 44 ఎలా రాయొచ్చు, 3609 ఎలా రాయొచ్చు, 8980 ఏ విధంగా రాయొచ్చు కామెంట్ చేయండి. సో మరి ఒక్కొక్క దాని యొక్క ప్లేస్ వాల్యూస్ని యాడ్ చేసి ఫస్ట్ 4 ప్లేస్ వాల్యూ 400, నెక్స్ట్ ఏమో 40, నెక్స్ట్ ఏమో 4. ఇది ఎవరిది 3000. ఓకేనా? 3600, టెన్స్ ప్లేస్లో 0 ఉంది కాబట్టి 0, 1 ప్లస్లో 9. ఇదండి 8000. ఓకేనా? 980, అదేవిధంగా ఇక్కడ 0 అనమాట. ఓకేనా? ఇవి ఎక్స్పెండెడ్ ఫామ్ అవుతాయి. చాలా బాగా ఇచ్చారు బుక్స్ అనేవి, మీరు అందరూ కొనుక్కోండి. ఇవన్నీ కొనుక్కుని ఇవన్నీ బాగా ప్రాక్టీస్ అవ్వండి. ఓకేనా? ఎక్స్పెండెడ్ ఫామ్ చూడండి ఏ విధంగా ఇచ్చారో. 58 ఇస్తే 50 + 8, 444 ఇస్తే 444 ఇస్తే 400 + 40 + 4, 444. 3609, 3000 + 600 + 0 + 9, ఎందుకంటే టెన్స్ ప్లస్ 0 ఉంది కాబట్టి. 8980, 8000 + 900 + 80 + 0. ఓకేనా? సో నెక్స్ట్ కాన్సెప్ట్ చూద్దాం. నెక్స్ట్ ఏమి ఇచ్చాడో చూద్దాం ఒకసారి. ఈసారి ఎక్స్పెండెడ్ ఫామ్ ఇచ్చేసి మనల్ని షార్ట్ ఫామ్ రాయమన్నాడండి. ఈసారి ఏం చేశాడు, విస్తరణ రూపం ఇచ్చేసి సంక్లిప్త రూపం రాయండి అన్నాడు. 10 + 7 ఏమవుతుంది, 17 అవుతుంది. ఓకేనా? 40 + 9 ఏమవుతుంది కామెంట్ చేయండి. 40 + 9 49 అవుతుంది. ఓకేనా? ఇక్కడ చూడండి ఆర్డర్ మార్చేసి ఇచ్చాడు, బట్ మనం తెలుసుకోగలగాలి. 2000 80 90 890 98, 2898, 2898. ఓకేనా? సో మరి 100కి 1000 కామా పెట్టుకుందామా? 9999, 9999 ఇది. ఓకేనా? క్లియర్గా ఉందా? ఎక్స్పెండెడ్ ఫామ్ ఇస్తే షార్ట్ ఫామ్లో రాసుకున్నాం మనం. మరి నెక్స్ట్ వన్ చూడండి, round off the following numbers to the nearest tens. దగ్గరగా ఉన్నటువంటి పదుల స్థానానికి సవరించండి. అప్రాక్సిమేట్లీ ఉన్నటువంటి టెన్స్ అనమాట. సో ఆల్రెడీ దీని గురించి నేను మాట్లాడాను చాలా టైమ్స్. చూడండి, నియరెస్ట్ టెన్స్ అనేటప్పుడు నాన్న, నియరెస్ట్ టెన్స్ దగ్గరగా ఉన్న పదుల స్థానం అనేటప్పుడు ఒకట్ల స్థానంలో అంటే వన్స్ ప్లేస్లో ఉన్న డిజిట్ని మనం చెక్ చేయాలండి.
నియరెస్ట్ 100 అన్నాడు అనుకోండి, మనకి టెన్స్ ప్లేస్లో ఉన్న డిజిట్స్ అంటే పదుల స్థానంలో ఉన్నటువంటి సంఖ్యను మనం చెక్ చేయాలి. పదుల స్థానంలో ఉన్న డిజిట్ని చెక్ చేయాలి అంకెను. ఓకేనా? నియరెస్ట్ థౌజండ్స్ అన్నాడు అనుకోండి నన్న, 100 ప్లేస్లో ఉన్నటువంటి, ఓకేనా, ఎంతమ్మా 100 ప్లేస్ వందల స్థానంలో ఉన్నటువంటి అంకెను మనం చెక్ చేయాలన్నమాట. ఓకేనా? 100 ప్లేస్లో ఉన్నటువంటి అంకెను మనం చెక్ చేయాలి. 100 ప్లేస్లో ఉన్నటువంటి డిజిట్ మనం చెక్ చేయాలి. సో మరి ఇక్కడ ఏం చేయాలి సార్ అంటే 1 2 3 4 అదేవిధంగా 0 కూడా ఇలా వచ్చిందనుకోండి, బిఫోర్ తీసుకోవాలి, ముందుగా ఉన్నవి తీసుకోవాలి. ఏవి ముందు తీసుకోవాలి చెప్తాను కూడా నేను. అలా కాకుండా 5 6 7 8 9 ఉందనుకోండి, ఆఫ్టర్ తీసుకోవాలండి. ఆఫ్టర్ 100 ఆఫ్టర్ 10 అని తీసుకోవాలి. అంటే దీని అర్థం ఏంటి సార్ అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఉంది, నియరెస్ట్ 10కి రౌండ్ అప్ చేయండి అన్నాడు. ఇది ఎవరెవరి మధ్యలో ఉంటుంది? 10కి 20కి మధ్యలో కదా ఉంటుంది, అంతే కదా, 2 టెన్స్. సో మరి ఇక్కడ వన్స్ ప్లేస్లో ఎవరున్నారు? 2 ఉంది. 2 అంటే బిఫోర్ 10 తీసుకోవాలి. బిఫోర్ 10 అంటే 10 ఇక్కడ, బిఫోర్ 10 అంటే 10 ఇక్కడ, 10 తీసుకోవాలి. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ 26 ఉంది. 20 ఎవరెవరి మధ్యలో ఉంటుంది? 20కి 30కి మధ్యలో ఉంటుంది. ఇక్కడ 6 ఉంది వన్స్ ప్లేస్లో. వన్స్ ప్లేస్లో 6 ఉంటే ఆఫ్టర్ 10 తీసుకోవాలి, అంటే 30కి దగ్గరగా ఉన్నట్టు ఇది. Okay, nearest to the 30. 64 ఉందండి. 64 ఎవరెవరి మధ్యలో ఉంటుంది నాన్న? 60కి 70కి మధ్యలో ఉంటుంది. మరి ఇక్కడ ఉన్నది 4 కదా, 4 అంటే ఏం తీసుకోవాలి? బిఫోర్. బిఫోర్ అంటే ఎవరు? 60. 60 is the correct answer అనమాట. 87 ఉందండి. 87 ఎవరెవరి మధ్యలో ఉంటుంది? 80కి 90కి మిడిల్లో ఉంటుందండి. సో వన్స్ ప్లేస్లో 7 ఉంది కదా, వన్స్ ప్లేస్లో 7 ఉంది కాబట్టి ఏం తీసుకోవాలి? ఆఫ్టర్ 10 తీసుకోవాలి, అంటే 90 తీసుకోవాలమ్మా నియరెస్ట్. ఓకేనా? దీని ఆన్సర్ 90 అవుతుందన్నమాట. అదేవిధంగా కింద హండ్రెడ్స్ కూడా ఇదే విధంగా చేస్తాం అనమాట. సో మీకు తెలిసిన వాళ్ళందరూ కూడా ఈ హండ్రెడ్స్ అన్నీ కామెంట్ చేయండి. ఇది నెక్స్ట్ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం.